దాకా ధవళేశ్వరం.
మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఏ సంబంధం లేకుండానే తనపై అక్రమ కేసులు పెట్టి 53 రోజులు జైల్లో పెట్టి రాక్షసానందం పొందారని ఆయన ఆరోపించారు. గుండ్లపాడు జంట హత్య కేసులో ఆధిపత్యం కోసం కుట్ర జరిగిందని, అందులో తనను అక్రమంగా ఇరికించారని స్పష్టం చేశారు. ఇప్పటికీ తనపై 13 కేసులు ఉన్నా ఎన్ని కేసులు పెట్టినా భయపడబోనన్నారు ఆయన. ఇక తమ పార్టీ కార్యకర్తలు, నాయకులపై కూడా తప్పుడు కేసులు, పీడీ యాక్టులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. పల్నాడు మాజీ ఎస్పీ కంచా శ్రీనివాసరావు, కలెక్టర్ అరుణ్ కుమార్ ఈ చర్యలకు సహకరించారని.
వచ్చిన తర్వాత ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ జరుగుతున్న అరాచకాలు కానివ్వండి, జరిగిన సంఘటనలన్నీ కూడా మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. మీ ద్వారా పై అధికారుల దృష్టికి కూడా తీసుకుపోవాలనే ఆలోచనతో ఈరోజు ప్రత్యేకంగా కూడా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సామాన్య ప్రజలపై వేధింపులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు, ప్రజల సంక్షేమ పథకాలు అందక వలసలు పోతున్న సంఘటనలు, వీటన్నిటి కూడా ప్రజలు నిశ్చితంగా కూడా గమనిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేగా మొదటిసారి ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న బ్రహ్మారెడ్డి తన ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్లో రాబోయే రోజుల్లో నిశ్శబ్ద విప్లవం రాబోతుందని కూడా సందర్భంగా తెలియజేస్తారు. రాజకీయాల్లో గెలుపోవటం సహజం. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అన్ని వర్గాలకు సంబంధించి పార్టీలకు అతీతంగా కూడా ప్రజలకు అందించి ప్రజల మెప్పు పొందాలనే ఒక ఆలోచన ఏ ప్రజానాయకుడైనా చేస్తారు. మళ్ళీ వెంటనే ఎలక్షన్స్ ముందు 2018లో 7/8/2018 పార్క్ సెంటర్లో మళ్ళీ వాళ్ళే చెప్పారు, 17లో 18లో ఎలక్షన్కి వస్తున్నాయి కాబట్టి మళ్ళీ వచ్చేసి పార్క్ సెంటర్లో ఒక శిలాఫలకం వేశారు లోకేష్ గారు.